ఓకే, ఈరోజు కర్నూలు ప్రెస్ క్లబ్ కార్యాలయం ఆవరణలో పోస్ట్ బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని అభినందించాలి. భారతదేశంలోనే ఏ మారుమూల గ్రామాలకైనా ఒక సామాన్య పోస్ట్ కార్డు వేస్తే కూడా ఎక్కడికైనా వెళ్ళి భద్రతగా వెళ్ళి చేరుస్తుంది. అటువంటి పోస్ట్ బాక్సు వినియోగంలో ప్రజలు సాంకేతికంగా కొన్ని వచ్చినప్పటికీ పోస్ట్ బాక్స్ వాడుకోవాలి, పోస్ట్ ఆఫీసును వాడుకోవాలనే ఆలోచన మానుకోవడం సరికాదు. నిజంగా ఒక కుటుంబ సభ్యుడు మన పోస్ట్ బాక్స్ కానీ పోస్ట్ మ్యాన్ కానీ. కాబట్టి ఈ ప్రెస్ క్లబ్ వద్ద ఎవరైనా కానీ, పాత్రికేయులు కానీ, బాధితులు కానీ, ఇంకా ఎవరైనా కానీ ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే వినియోగదారులు పోస్ట్ బాక్స్ వాడుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ మేము వాళ్ళని అడిగిన వెంటనే పోస్టల్ సూపరింటెండెంట్ గారు వచ్చి ఖచ్చితంగా మీకు ఏర్పాటు చేస్తామని చెప్పడం, ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. కాబట్టి వినియోగదారులు ఒకటే మేము కోరుకుంటున్నది, దయచేసి ఎన్ని ప్రైవేటు సంస్థలు వచ్చినా ప్రభుత్వ రంగ సంస్థ అయిన పోస్ట్ ఆఫీసును వాడుకోవాలి. రిజిస్ట్రేషన్ అక్కడే చేయించండి. పోస్ట్ కార్డులని, పోస్ట్ కవర్లని వినియోగంలో తీసుకువచ్చి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఈ ప్రెస్ క్లబ్ వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఉపయోగకరమైన అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.